కల్తీ నెయ్యి అంశంపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఏపీ డీజీపీ ద్వారకా ఉన్నందున ఈ నెల మూడు వరకు సిట్ దర్యాప్తు నిలిపివేస్తున్నట్లు చెప్పారు కల్తీ నెయ్యి ఫిర్యాదు ఆధారంగా ఐటీ స్థాయి అధికారితో సిట్ ను ఏర్పాటు చేసినట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు మాకు దానిపైన కేసు కట్టడం జరిగింది కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని బట్టి చేయడం జరిగింది వాళ్ళు గత రెండు రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి ఎక్కడ జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆఫర్ జరిగింది సో వాట్ ఐ వాంట్ యూ యూస్ కన్ ద ఈస్ ద అపెక్స్ కోర్ట్ సర్వోన్నత న్యాయస్థ సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడో తారీఖు వరకు చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడడం సమంజసం కాదు